Welcome to A P today news. Alluri జిల్లా అరకులోయ వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండండి. అరకు సీ.ఐ రుద్రరాజు. ఇటీవల ఇరవై రోజులుగా పడుతున్న వర్షాల విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అరకు సీఐ హెచ్చరించారు. గిరిజన ప్రాంతాల్లో పొంగి పొర్లుతున్న వాగులను, గడ్డలను దాటేందుకు ప్రజలు సాహసం చేయొద్దని, అలాగే పర్యాటక ప్రాంతాల వద్ద సెల్ఫీలు తీసుకునే పర్యాటకులు కూడా జాగ్రత్తగా ఉండాలని ఆయన కోరారు. ఇటీవల గడ్డలు దాటుతూ ప్రజలు ప్రమాదాలు పడుతున్న సంఘటనలు తమ దృష్టికి వచ్చాయని, అత్యవసరం అయితే గాని గ్రామం నుండి గడ్డలు దాటి పట్టణాలకు రావద్దని ఆయన కోరారు. అరకు మార్గంలో గంజాయి రవాణా ఇంచుమించు అరికట్టగలిగామని సీఐ తెలిపారు. మావోయిస్టుల వారోత్సవాల నేపథ్యంలో నాయకులు అప్రమత్తంగా ఉండాలని, టార్గెట్లో ఉన్నవారు సురక్షిత ప్రాంతాలకు తరలిపోవాలని సీఐ కోరారు. స్థానికంగా పాఠశాల విద్యార్థులు స్కూల్ గంజాయికి అలవాటు పడుతున్న వైనాన్ని విలేకరులు ఆయన దృష్టికి తేగా వారిపై ప్రత్యేక దృష్టి పెట్టామని, ఎక్కడైనా ఇలాంటి సమాచారం ఉంటే తమకు తెలియజేయాలని సీఐ కోరారు. ఏజెన్సీలో నల్ల పసుపు అధిక రేట్లకు విక్రయాలు జరుగుతున్నాయన్న విషయంపై కూడా దృష్టి పెట్టనున్నట్లు సీఐ అన్నారు.
వాటర్ ఫాల్స్ ఉన్నాయి మనకి మన సర్కిల్ పరిధిలోనే. అక్కడ కూడా వచ్చిన ఈ విహారానికి వచ్చిన యాత్రికులందరూ కూడాను తగు చర్యలు తీసుకొని అక్కడ సూచన బోర్డులు అయితే మనం పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా వాళ్ళు ప్రవర్తిస్తే వాళ్ళు వచ్చిన విహారయాత్ర కూడాను సక్రమంగా హ్యాపీగా అయిపోయి వాళ్ళ వాళ్ళ డెస్టినేషన్స్కి సేఫ్గా రీచ్ అవుతారని చెప్పి తగు చర్యలు, జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాను. తర్వాత
సార్,
చెప్పండి.
మావోయిస్టుల వారోత్సవాలు మొదలయ్యాయి కదా సార్, మనం ఎటువంటి చర్యలు తీసుకుంటాం మన సర్కిల్ పరిధిలో?
అవును అవును చర్యలు తీసుకున్నా అంటే మా పోలీస్ స్టేషన్ మూడు సర్కిల్ పరిధిలో కూడాను మనకి ఇక్కడ ఆల్రెడీ మన బార్డర్లోనైతే కూంబింగ్ ఆపరేషన్ అయితే నడుస్తుంది.
సార్?
అలాగే ప్రత్యేక బలగాలు కూడాను ఉన్నాయి. మనం ఈ రోడ్ ఓపెనింగ్లు, తర్వాత ఈ కల్వర్ట్ చెకింగ్స్, అలాగే వెహికల్ చెకింగ్ డైనమిక్గా డైనమిక్గా వెహికల్ చెకింగ్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్లోనే చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఎవరైతే మనకి టార్గెట్ పర్సన్స్ అంటే మావోయిస్ట్ గతంలోనే పేపర్ స్టేట్మెంట్ ఇచ్చిన కానీ, లేదంటే వాళ్ళు ఏమైనా వాళ్ళు ప్రకటించిన పేర్లు ఏమైనా ఉంటారో వాళ్ళందరికీ కూడా మనం సేఫెస్ట్ ప్లేస్ అరకే కాబట్టి అరకులో అందరినీ రీలొకేట్ అవ్వమని చెప్పాం. వాళ్ళు ఇక్కడ రీలొకేట్ అయ్యి ఉన్నారు. వాళ్ళ వాళ్ళ సెక్యూరిటీ కూడా మేము నైట్ టైం కూడా మానిటర్ చేస్తున్నాం.
ఎంతమంది ఉంటారు సార్ అటు
మనకి సుమారుగా నూట పద్నాలుగు మంది ఉన్నారండి సర్కిల్ పరిధిలో చెప్తున్నాను నేను.
మన సర్కిల్ పరిధిలో?
తో పాటు ఈ గెట్టలాగా వస్తున్నాయి కదా, సరదాగా స్నానాలు చేయడానికని జారడానికని వెళ్తుంటారు కదా, అవి కూడా కొంచెం సెల్ఫీలు తీసుకోవడం కానీ అడ్వెంచర్ సెల్ఫీలు
సెల్ఫీలే మెయిన్. అంటే ఇలా పొంగుతున్నప్పుడు నేను ఇలా ఒంగోలు చేస్తా అంటే కాల్ చేస్తే తప్పనే. మొన్న ఒరిస్సాలో ఒక యూట్యూబర్, ఫేమస్ ఇండియన్ యూట్యూబర్.
అలాంటివి.
ఎక్కువ అయిపోతుంది సార్.
ఆల్రెడీ మనం డముకు దగ్గర ఇరవై నాలుగు గంటలు చెక్ పోస్ట్ పెట్టాం. అక్కడైతే గత లాస్ట్ పది రోజుల నుంచి కూడా చెక్ పోస్ట్ ఉండడం వల్ల ఎటువంటి గంజాయి రవాణా అయితే మన రూట్ నుంచి అయితే తగ్గిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ మనం ఒకవేళ పొరపాటున వదిలేసిన పక్కన ఎస్కోట్లో కూడా ఉంది, మీరు కావాలంటే ఎస్కోట్ కూడా వెరిఫై చేయండి. అక్కడ కూడాను నిరంతరం ఇరవై నాలుగు గంటల నిఘా ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ మధ్యకాలంలో అయితే ఒక కేసు కూడా పట్టుకున్నట్టు లేదు. అది దాటిపోయిన తర్వాత మనకి దేశపోతున్న పని అక్కడ ఉంది పెందుర్తి దగ్గర, అక్కడ కూడా పెట్టారు ఒకటి twenty four hours check post. అక్కడ కూడా ఇటు నుంచి వెళ్ళినవి అయితే దొరకటం లేదు మన అరకు ఏరియా నుంచి. మరి ఇక గంజాయి మనకు ఒరిస్సాలో పండుతుంది. మన ఏరియాలో అన్ని దగ్గరికి బ్రిడ్జ్లు ఉన్నాయి కానీ ప్రతి ఊరికి బ్రిడ్జ్ అయ్యారు కాబట్టి బ్రిడ్జ్ ఎక్కడ ఉందో బ్రిడ్జిని ఉపయోగించుకోవడం చాలా మంచిది అందరూ కూడా, ఉన్న వాళ్ళందరూ కూడా public.
Sand sand.
తర్వాత వాళ్ళ గృహ అవసరాల నిమిత్తం లేదా గ్రామ గ్రామంలోనే ఏదైనా అవసరం నిమిత్తం ఇసుక గడ్డలంతా తవ్వుతున్నారు కాబట్టి అది కూడాను ఈ కొన్ని రోజులు ఆపే ఆపేయడం మంచిది.